బులెటిన్లో Breaking News చూస్తున్నాం. కర్ణాటకలోని ప్రైవేటు సంస్థల్లో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న నిర్ణయంపై రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గింది. పారిశ్రామిక వర్గాలు, దిగ్గజ టెక్ సంస్థల నుంచి భారీ వ్యతిరేకత రావడంతో బిల్లును తాత్కాలికంగా నిలిపివేసింది. ప్రైవేటు సంస్థల్లో స్థానికులకు రిజర్వేషన్లు కల్పిస్తూ కేబినెట్లో చేసిన తీర్మానాన్ని తాత్కాలికంగా పక్కన పెడుతున్నామని సీఎం సిద్ధరామయ్య బుధవారం ప్రకటించారు. ఈ అంశంపై తీవ్ర వివాదాలు తలెత్తడంతో బిల్లును వాయిదా వేస్తున్నామని సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ప్రైవేట్ సంస్థలు, పరిశ్రమల్లో రిజర్వేషన్ల అంశానికి సంబంధించి కేబినెట్ తీర్మాన నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. రానున్న మంత్రివర్గ సమావేశంలో సుదీర్ఘ చర్చల అనంతరం తదుపరి నిర్ణయాన్ని ప్రకటిస్తామని పేర్కొన్నారు. ప్రైవేటు ఉద్యోగాల్లో 75 స్థానికులకే ఇవ్వాలని, మేనేజ్మెంట్ ఉద్యోగాల్లోనూ 50 ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ సోమవారం ఈ రోజు నుంచి జరిగే శాసనసభ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించాలని భావించింది. ఈ నిర్ణయంపై పారిశ్రామిక నిపుణుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. రాష్ట్రంలోని అన్ని ప్రైవేటు పరిశ్రమల్లో సి, డి గ్రూప్ ఉద్యోగాలు 100% కన్నడిగులకే తప్పనిసరి చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుందంటూ పోస్టు చేసిన సీఎం సిద్ధరామయ్య కాసేపటికే దాన్ని డిలీట్ చేశారు. కన్నడిగులు ఉద్యోగాలకు దూరం కాకుండా ఉండాలన్నదే ప్రభుత్వ ఆశయమని, తమది కన్నడ అనుకూల పాలనని ఆ పోస్టులో పేర్కొన్నారు. కన్నడిగుల సంక్షేమానికే ప్రాధాన్యమంటూ పోస్ట్ చేసి ఆ తర్వాత దాన్ని తొలగించారు.